Welcome to I Q channel.
నమస్తే అండి. KANYA RASI వారికి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KANYA RASI వారికి ఈరోజు మంచి శుభదాయకమని చెప్పవచ్చు. మీ తెలివి నైపుణ్యంతో ఉండడం వల్ల కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ఉత్తర ద్వారం మీకు శుభదాయకం. ఈరోజు ఖర్చులు ఎక్కువగా చేసే సమయమని చెప్పవచ్చు. మీకు రావాల్సిన రుణాలు వసూలయ్యే సమయమని చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా స్వల్పపాటి సమస్యలు ఎదుర్కొంటారు. ఎక్కువగా ఓర్పు సహనంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సునాయాసంగా ఎదుర్కొంటారు. తోటి ఉద్యోగస్తులతో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వారికి నామమాత్రపు లాభాలు పొందుతారు. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన రోజు. ఈరోజు ఆస్తుల కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు శుభదాయకం. తెలుపు రంగు దుస్తులు మీకు అనుకూలమైన రోజు. స్నేహితులలో బంధువులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహనాల మీద ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.